Mangalagiri Chillapalli handlooms latest variety process చీరలు అని చెప్తాం కదండి, అద్భుతం అండి. బ్లౌజు వీటికి చాలా చీరలకి ఇప్పుడు కొంగులు చేయలే. కారణం ఏంటంటే ఇదిగోండి అంతే, కాస్తే బ్లౌజ్ మట్టుకు ఇట్లా చేయించాము. లేటెస్ట్ వెరైటీస్ వచ్చినాయి. Special designer sarees three thousand five hundred rupees దగ్గర నుంచి సిక్స్ థౌజండ్ టూ ఫిఫ్టీ వరకు ఉన్న మంగళగిరి చీరలు ప్యూర్ ఒరిజినల్ బిన్ని సిల్క్ లాగా ఉంటాయండి ఈ చీరలు. చాలా గ్రాండ్గా ఉన్న చీరలు, latest models, special designer sarees. ఎంత బాగున్నాయో, ఇంత మంచి మంచి డిజైన్స్ వచ్చినాయో. ఇవి కలకత్తా పంపిస్తాము. వైట్ పట్టు చీర అక్కడ పంపించి ప్రాసెస్ చేయిస్తాము. ఎంత బ్యూటిఫుల్గా ఉన్న చీరలు లేటెస్ట్ డిజైనర్స్ కోసం సూపర్గా ఉన్న వెరైటీస్ వచ్చినాయి అండి. చాలా గ్రాండ్ చీరలు, సూపర్ డిజైన్స్, మంచి మంచిగా. ఎంత బ్యూటిఫుల్ చీర చూసారు అది. దూరానికి ఇది పోచంపల్లి చీర లాగా ఉంటది, ఇక్కత్ శారీ లాగా. ఇది ప్యూర్ పెన్ కలంకారీ లాగా ఉంటది. ఇలా వస్తాయి. ఇవి కలకత్తా పంపించాము, ప్రాసెస్ చేస్తారు అక్కడ. వేపాకు బెరడు, కరక్కాయ, కొత్తగా ఇప్పుడు ఏంటంటే వక్క, ఆ వక్కతో కూడా కలర్స్ చేస్తున్నారు. ఇదిగోండి, ఇది ఇది చూస్తానికి ఎలా ఉంటది అంటే ప్యూర్ పెన్ కలంకారీ లాగా ఉంటది. ఎంత గ్రాండ్గా ఉందో చీర, సూపర్ గా. అనిల్ అనిల్ ఒకసారి ట్రైయా. ఈ చీర చూడండి, థీమ్ వర్క్ సారీస్. ఇది పెన్ కలంకారీ లాగా ఉంటది, కానీ ఇది కలకత్తాలో ప్రాసెస్ చేసి ప్రింట్ చీర. దీని ప్రైస్ వచ్చేసి five thousand one fifty rupees. చూడండి, ఐదు వేల నూట యాభై రూపాయలు ఈ చీర ధర. ఇంత స్పెషల్ వెరైటీస్ ఉంటాయి, చాలా గ్రాండ్ గా ఉన్న మోడల్స్ లో లేటెస్ట్ శారీస్. ఎంత బ్యూటిఫుల్ వెరైటీ అండి. ప్యూర్ పెన్ కలంకారీ చీర లాగా అనిపించింది అది. ఇవి ప్రాసెస్ చేసినవి ఒరిజినల్ డిజిటల్ ప్రింట్స్ లో సూపర్ సూపర్ శారీస్, మంచి మోడల్స్ కోసం మీకు ఎక్కడా దొరకదు ఈ చీర అయితే. ఇది మా స్పెషల్, మా సృష్టి చీరలు చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ లో మంగళగిరిలో ఇంత గ్రాండ్ గా ఉన్న చీరల కోసం మీరు స్టోర్కి రావాలి ఈ చీరలు చూడటానికి కోసం. మామూలుగా మంగళగిరి చీరలు అన్ని చోట్ల ఉంటాయి, అందరి దగ్గర ఉంటాయి, కానీ ఈ కలకత్తా ప్రాసెస్ చీర చూడాలంటే మటుకు ఎక్కడా దొరకదండి. ఇది ఇది మన సొంతమే. ఆ బార్డర్ చూడండి, ఇది అవంతిక బార్డర్. మనం మంగళగిరి చీర వైట్ చీర పంపించాం, దానికి డైయింగ్ చేసి ఇంత క్లారిటీగా ఇట్లా తయారు చేశారు దీనికి. ఇదిగోండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో చూసారా చీర, చాలా అద్భుతంగా ఉంటాయి, మంచి మోడల్స్.
దీనికి బ్లౌజు సెల్ఫే, మీరు కావాలంటే ఆ బ్లౌజ్ తీసుకోవచ్చు, అసలు లేకపోతే దీనికి బ్లౌజ్ తీసుకోవద్దు. బ్లౌజ్ తీసుకోకుండా ఈ చీరకు మాత్రం ఒక్కొక్క చీరకు ఒక్కొక్క రకంగా చేస్తారండి. అందుకనే మనం ప్రాసెస్ చేయించి మనం తయారు చేస్తున్న చీరలు అని చెప్పడానికి కారణం. దీనికి మీరు బ్లౌజ్ తీసుకోవద్దు, చీర కుచ్చిళ్ళు సరిపడా వస్తాయి, వేరే బ్లౌజ్ వేసుకోండి. Five thousand one fifty rupees ఇది. ఇది ప్యూర్ పట్టు, ఒరిజినల్ పట్టు పురుగు దారంతో చేసింది మంగళగిరిలో. ఇది మన సృష్టి ఈ చీర. సూపర్ వెరైటీస్ వస్తాయి, ఇటువంటి డిజైనర్ శారీస్ ఉంటాయి, చాలా స్పెషల్ వెరైటీస్. ఇదిగోండి వైట్ కి ప్రింట్, మంచి మంచి మోడల్స్, ఇంత కొత్త డిజైన్స్ వచ్చినాయండి ఈసారి. ఇది వితౌట్ జరీలో వచ్చినాయి కొన్ని, విత్ జరీలో వచ్చినాయి. Four thousand one fifty rupees దగ్గర నుంచి six thousand two hundred rupees వరకు ఉన్న చీరలు, pure original K S I C Mysore silk చీరలు అంటారు ఆ అమ్మాళ్ళు, తెలిసే ఉంటది మీ అందరికీ. ఆ మైసూర్ సిల్క్ చీర ఎలా ఉంటుందో అట్లా ఉంటాయి ఈ చీరలన్నీ. దాని మీదే ఇది చికంకారీ వర్క్. ఆ చికంకారీ వర్క్ చేసిన దానికి చీరకి, వైట్ చీరకి ఇట్లా చేయించాం. మళ్ళీ వచ్చింది స్టాక్, ఇంతకు ముందు వీడియోలో చూసారేమో, మళ్ళీ కొత్తగా వచ్చింది varieties, same design, super varieties. Chillapalli handlooms అద్భుతం చూడండి. రండి ఒక్కసారి స్టోర్కి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చీర, సూపర్ సూపర్ కలర్ కాంబినేషన్లో అదిరిపోయే డిజైనర్ శారీస్. స్వాతి పట్టుకోరు తల్లి, చూడండి ఎంత గ్రాండ్గా అనిపిస్తుందో. మీరు హల్దీ ఫంక్షన్కి చీర కట్టుకోండి, మీరు ఎంత గ్రాండ్ కనిపిస్తారో తెలుసా. ఇది చిల్లపల్లి హ్యాండ్లూమ్ స్పెషాలిటీ, ఇంత గ్రాండ్గా ఉంటది. ఈ చీర ప్రైస్ వచ్చేసి three thousand four fifty rupees అండి, మూడు వేల నాలుగు వందల యాభై రూపాయలు. మీరు ఇంకా దీని ఇంకా స్పెషల్ ఏం చేయాలో తెలుసా? మీరు ఒకసారి చీర కట్టుకున్నాక పాపాయికి లెహంగా కుట్టించండి, సూపర్గా ఉంటది. ఆ లంగాలు క్రాప్ టాప్ లాగా కానీ ఎట్లాగైనా సరే చాలా స్పెషల్ వెరైటీస్ ఉంటాయి, ఇంత గ్రాండ్గా ఉన్న వెరైటీస్ ట్రై చేసి చూడండి. ఆ ఎల్లో కలర్ది పెన్ కలంకారీది లాగా అనిపిస్తుంది. కింద మీరు ఏదన్నా బార్డర్ వేయించుకొని జరీ బార్డరు పదివేల రూపాయలు అది అన్నట్లుగా అనిపిస్తుంది. అంత మంచి మంచి మోడల్స్ ఉంటాయి ఇక్కడ, స్పెషల్ వెరైటీస్ ఉంటాయి. డిజైనర్ శారీస్ చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ లో సూపర్ శారీస్ వచ్చినాయి అండి, కొత్త కొత్త మోడల్స్ వచ్చినాయి అండి. లేటెస్ట్ వెరైటీస్ కోసం, ఎంత గ్రాండ్ గా ఉన్న చీరల కోసం మీరు రావాలి స్టోర్కి వస్తే తెలుస్తుంది ఎంత బ్యూటిఫుల్ వెరైటీస్ ఉంటాయో చూడొచ్చు. ఒరిజినల్ హ్యాండ్లూమ్ చీర, ప్యూర్ వైట్ది కలకత్తా పంపించి ప్రాసెస్ చేయించాం. ఆ ప్రాసెస్ చేసే క్రమంలోనే కొంచెం షింక్ అవుతుంది అని చెప్తాం కదా, ఆ ప్రాసెస్ చేసే క్రమంలో కొంచెం షింక్ అవుతుంది. అందుకని బ్లౌజ్ స్థానంలో వేరే క్లాత్ వేయించుకోవాలి. మీరు బ్లౌజ్ తీసినట్లయితే వేరే క్లాత్ వేయించుకోండి. ఇదిగోండి.
సూపర్, ఎంత బాగున్నాయో. సూపర్ డిజైన్ శారీస్ వచ్చినాయండి. చాలా స్పెషల్ వెరైటీస్ వచ్చినాయి. కొత్త models, latest design saris, pure original పట్టు పురుగు దారంతో చేసినవి, కలకత్తా ప్రాసెస్ శారీస్ చాలా స్పెషల్గా ఉంటాయి. నూటికి నూరు రూపాయలు. ఇలాంటి చీరలు మీకు వేరే చోట దొరకవు. ఈ డిజిటల్ ప్రింట్ చీరలు ఏదో మామూలు చీరలాగా కాదు ఇవి. ఇవి ఒరిజినల్ పట్టు పురుగు దారంతో చేసినవి, ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ శారీ, వైట్ చీర కలకత్తా పంపించి ప్రాసెస్ చేయిస్తాం. ఇంత స్పెషల్ వెరైటీస్, చాలా గ్రాండ్గా ఉన్న మోడల్స్ ఉంటాయి. హైవే మీద సర్వీస్ రోడ్లో కొండపనేని టవర్స్ దగ్గర జనసేన పార్టీ ఆఫీస్ రోడ్లో మన స్టోర్ ఉంటుంది. మంచి మోడల్స్, స్పెషల్ డిజైనర్ శారీస్ కోసం Chillapalli HANDLOOMS మంగళగిరిలో.